ఈరోజు రెండవ రోజు నిన్న ప్రారంభమైంది పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం తొమ్మిదో తారీఖు వరకు జరుగుతుంది ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఏదో ఐదు రోజుల కోసం జరిగే కార్యక్రమం కాదు మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదానాన్ని పచ్చదానాన్ని అప్పుడే రాబోయే తరాలకు మనం మన బాధ్యత నిర్వహించినట్టయితుంది మనం ఇల్లు మన పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తామో పట్టణంలో కానీ మనం ఎక్కడ నివసిస్తే ఆ ప్రాంతం అంతా కూడా మరి పచ్చదనంగా ఉండాలి స్వచ్ఛదనంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి పారిశుభ్రత కావచ్చి రాత్రి అనేక అంశాల లోపల మనం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి అందరూ కూడా ఇలా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది మనకు భవిష్యత్తులో మనం రాబోయే తరానికి మనం ఎటువంటి పొరపాటు చేయకుండా వాళ్ళు కనీసం ఆరోగ్యంగా బతకాలంటే ఎందుకంటే ఇప్పుడు చూస్తా ఉన్నాం పేర్లు చెప్పలేనని వింత వ్యాధులు చిన్న వయసులోనే కిడ్నీలు ఫెయిల్ అయి డయాలిసిస్ పోయి చిన్న వ్యాధులోనే గుండె నొప్పులు వచ్చి ఆకస్మిక మరణాలు అనేకంగా మారుతున్నటువంటి ఇటువంటి పరిస్థితులను అధిగమించడానికి మనం వీలైనంత వరకు స్వచ్ఛంగా గాలిని పీల్చుకునేటువంటి గాలి కానీ మనం తాగేటువంటి నీరు ప్రధానమైనటువంటి ఆరోగ్యానికి ప్రభావితం చేసేటువంటి గాలి నీరు మనం తినేటువంటి తిండి ఈ మూడు మన శరీరంలోకి ఈ మూడు కలుషితమైపోతున్నటువంటి పరిస్థితుల్లో వాటిని బాగుండాలనేటువంటి కాపాడుకోవడానికి మానవ తప్పిదం జరగకుండా మన బాధ్యత నిర్వహించాలనే సందర్భంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకుంది దయచేసి ఈ కార్యక్రమంలో మీరంతా కూడా భాగస్వాములు కావాలి ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం లేకుంటే ఆ కార్యక్రమాలు విజయవంతం కావు అందుకే ఇటువంటి ఒక సమావేశాలు సభలు పెట్టుకొని మనం బయట పోతే చూస్తూ ఉంటాం విగ్రహాలు ఉంటాయి మహానీళ్ళ విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం వాళ్ళ ఆనాడు సమాజం కోసం పోరాడినటువంటిది ఆ